Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. మరొక అందమైన రెండు పళ్ళ గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. యామర్తి శైలేంద్ర యాదవ్ గారండి, దాచేపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. ఈ గిత్త వచ్చేసరికండి రెండు పళ్ళలోకి వచ్చి నలభై రోజులు అవుతుందండి. యాభై ఎనిమిదిన్నర సైజు ఉందండి. ఇంకొక గిత్తని పరిచయం చేస్తానండి. ఈ గిత్త వచ్చేసరికండి యాభై ఎనిమిదిన్నర సైజు ఉందండి. రెండు పళ్ళల్లోకి వచ్చి రెండు నెలలు అవుతుంది. టైర్ బేటా వీడియో కూడా తీసానండి, మీకు అప్లోడ్ చేస్తాను అప్లోడ్ చేస్తాను మీరు చూడండి. యామర్తి శైలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.